హాయ్ ఎవ్రీవన్, ఈరోజు సిక్స్త్ క్లాస్లోని మూడవ పాఠం land forms, భూస్వరూపాల గురించి డిస్కస్ చేద్దాం. ఇందులో కొన్ని ప్రశ్నలను చర్చిద్దాం. మొట్టమొదటి ప్రశ్న, సాత్మల శ్రేణి ఎక్కడ ఉంది? సాత్మల శ్రేణి ఎక్కడ ఉంది? మొదటి జవాబు A Adilabad, B Nirmal, C Balaghat, D A and B. So సరి అయిన జవాబు ఏంటి అంటే ఏ అండ్ బి సరి అయిన జవాబు, అంటే డి సరి అయిన జవాబు. దీనికి గుర్తుంచుకోవడానికి ఒక కొండ గుర్తుగా నీ ఆత్మ అని పెట్టుకోండి. నీ అంటే నిర్మల్, ఆ అంటే ఆదిలాబాద్, మా అంటే సాత్మ. సాత్మల శ్రేణికి షార్ట్కట్గా నీ ఆత్మ అని పెట్టుకోండి. దీనికి సరి అయిన జవాబు ఏంటి? నిర్మల్, ఆదిలాబాద్ అని రెండు జిల్లాల్లో ఏముంటాయి అంటే సాత్మల శ్రేణి ఉంటుంది. అలా కాకుండా ఆనీసా అని కూడా పెట్టుకోవచ్చు. ఆనీసా అనేది కూడా మనకు ఒక షార్ట్కట్గా యూజ్ అవుతుంది, ఆనీసా. రైట్. నెక్స్ట్ క్వశ్చన్, అనంతగిరి కొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? A Vikarabad, B Kandikal, C Peddapalli, D Jagtial. దీనికి సరియైన జవాబు ఏంటి అంటే వికారాబాద్. సో వికారాబాద్లో అనంతగిరి కొండలు ఉన్నాయి. దీనికి షార్ట్కట్గా వికారగిరి అని పెట్టుకోండి. అంటే గిరి అంటేనేమో అనంతగిరి, వికార అంటేనేమో వికారాబాద్ జిల్లా. వికారాబాద్ జిల్లాలో ఏమున్నాయి ఇక్కడ? అనంతగిరి కొండలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, కందికల్ కందికల్ కొండలు ఎక్కడున్నాయి? కందికల్ కొండలు ఏ వికారాబాద్లో, B Kandikal, C Peddapalli, D Jagtial. దీనికి సరైన జవాబు ఏంటి అంటే పెద్దపల్లి. పెద్దపల్లి జిల్లాలో కందికల్ కొండలు ఉన్నాయి. దీనికి షార్ట్కట్గా పెద్ద కంది అని పెట్టుకోండి. పెద్ద కంది అంటే పెద్దపల్లి, కంది అంటేనేమో కందికల్ కొండలు, అంటే పెద్దపల్లి జిల్లాలో ఉన్నవి. నెక్స్ట్ క్వశ్చన్, బాలాఘాట్ రేంజ్ ఉన్న జిల్లా ఏది? A Adilabad, B C and D, C Mahabubnagar, D Nagar Kurnool. అంటే ఇక్కడ సరైన జవాబు ఏంటి అంటే సి అండ్ డి. సి అంటే మహబూబ్ నగర్, డి అంటే నాగర్ కర్నూల్. ఈ రెండు జిల్లాలు ఏమున్నాయి? బాలాఘాట్ అనే రేంజ్ ఉంది. దీనికి ఎగ్జాంపుల్గా అంటే షార్ట్ కట్గా మీరు ఏం పెట్టుకోండి అంటే మహా నాగబాల అని పెట్టుకోండి. మహా నాగబాల అంటే మహా అంటే మహబూబ్ నగర్, నాగా అంటే నాగర్ కర్నూల్, బాలా అంటే బాలాఘాట్ రేంజ్ అంటే కొండలు. ఏ జిల్లాలో ఉన్నవి? ఈ రెండు జిల్లాల్లో ఉన్నవి, మహబూబ్ నగర్ మరియు నాగర్ కర్నూలు జిల్లాలో. నెక్స్ట్ క్వశ్చన్, పీఠభూముల ప్రకృతి దృశ్యాన్ని మీరు ఎలా వివరిస్తారు? అంటే పీఠభూములు చూడడానికి ఎలా ఉంటాయి?
ఎక్కువగా కొండలు లేని ఫ్లాట్గా ఉంటుంది, లేదా వైవిధ్యాలు లేకుండా పూర్తిగా ఫ్లాట్గా ఉండడం, ఫ్లాట్ అంటే సమతలంగా ఉండడం. సి కొన్ని కొండలు మరియు చదునైన భూములతో సమానంగా అసమానంగా ఉంటుంది, పర్వతాలతో నిటారుగా ఉంటుంది. ఇందులో సరైన జవాబు ఏంటి అంటే సి కొన్ని కొండలు మరియు చదునైన భూములతో అసమానంగా ఉంటుంది. మనం ఇక్కడ డిస్కస్ చేసే దేని గురించి అంటే పీఠభూముల గురించి. పీఠభూములు ఎలా ఉంటాయి అంటే ఎగ్జాంపుల్ ఇది కొండ అనుకుంటే కొండల నుంచి ఈ పీఠభూములు, ఇది దీని హైట్ పీఠభూములు వేసుకుంటే ఇది మైదానాలు. సో దీని తర్వాత ఏముంటుంది? వాటర్, అంటే వాటర్ లెవెల్. దీన్ని సముద్రంతో పోల్చవచ్చు. అంటే దీనిపైన పీఠభూముల పైన ఏముంటాయి? చిన్న చిన్న కొండలు కూడా ఉంటాయి అండ్ సమతలం చదునైన భూములు కూడా ఉంటాయి. అంటే దాంతో ఎలా ఉంటుంది? ఇది అసమానంగా ఉంటుంది. అంటే మొత్తానికి సమానమైన భూములు ఉండవు, అంటే సమతలమైన భూములు కూడా ఉండవు, పూర్తిగా కొండలతో కూడా నిండి ఉండదు. ఎలా ఉంటుంది అంటే కొన్ని కొండలు మరియు చదునైన భూములతో అసమానంగా ఉంటుంది. ఇది సరి అయిన జవాబు. అదే కొండల కొండ ప్రాంతంలో అయితే పూర్తి కొండలతో నిండి ఉంటుంది. ఆరో ప్రశ్న, భారతదేశంలో అతిపెద్ద పీఠభూమి ఏది? ఇది మనకు ఈజీ ఆన్సర్. అతిపెద్ద పీఠభూమి ఏది అంటే దక్కన్ పీఠభూమి. దక్కన్ పీఠభూమి అనేది అతిపెద్ద పీఠభూమి. నెక్స్ట్ క్వశ్చన్, జగిత్యాల జిల్లాలో ఏ కొండలు ఉన్నాయి? అనంతగిరి మరియు రాఖీ కొండలు, జయశంకర్ మరియు రాఖీ కొండలు, జయశంకర్ మరియు అనంతగిరి కొండలు, రాఖీ కొండలు మాత్రమే. అంటే ఇందులో సరి అయిన జవాబు ఏంటి అంటే రాఖీ కొండలు మాత్రమే ఉంటాయి. జగిత్యాల జిల్లాలో ఏముంటాయి అంటే రాఖీ కొండలు మాత్రమే. దీనికి ఎగ్జాంపుల్ ఏం పెట్టుకోండి అంటే జాకీ అని పెట్టుకోండి. జాకీ అంటే జాకీ చాన్, రైట్? జాకీతో కంపేర్ పెట్టుకుంటే జా అంటే జగిత్యాల్, ఖీ అంటే రాఖీ. రాఖీ కొండలు జగిత్యాల జిల్లాలో ఉన్నవి. దీనికి కొండ ఇవి నిమోనిక్స్ మాత్రమే, అంటే మీకు మీకు తెలిసిన తెలిసిన ఆన్సర్స్ ఏమైనా ఉంటే షార్ట్ కట్లు పెట్టుకోవచ్చు. ఎనిమిదవ ప్రశ్న, పర్వతాలతో పోలిస్తే పీఠభూముల వాలులు ఎంత నిటారుగా ఉంటాయి? అంటే కోణీయంగా అంటే కోణంగా, తక్కువ నిటారుగా, లేదా సమానంగా సమానమైన నిటారుగా, వాలు లేకుండా, అంటే ఏ విధంగా ఉంటుంది అంటే దీనికి సరైన జవాబు ఏంటంటే తక్కువ నిటారుగా ఉంటాయి. పర్వతాలతో పోలిస్తే పీఠభూములు తక్కువ నిటారుగా ఉంటాయి. అంటే ఎక్కువ నిటారు, కొండలు అనేవి ఎక్కువ నిటారుగా ఉంటాయి, కానీ పీఠభూములు మాత్రం తక్కువగా నిటారుగా ఉంటాయి. సో ఇది సరి అయిన బి అనేది సరి అయిన జవాబు. పీఠభూముల విశిష్ట లక్షణం ఏమిటి? పీఠభూములు తక్కువ ఎత్తులో ఉంటాయి, లేదా అధిక తేమ ఉంటుంది, సి కొన్ని కొండలతో ఎక్కువగా చదునుగా ఉంటుంది, డి వృక్ష సంపద లేదు. పీఠభూముల విశిష్ట లక్షణం ఏంటి అంటే కొన్ని కొండలతో ఎక్కువగా చదునుగా ఉంటుంది. ఇది సరి అయిన జవాబు. ఇంతకుముందు డిస్కస్ చేసాము, కొన్ని కొండలు మరియు కొద్దిగా చదునుగా ఉంటుంది. ఇది సి అనేది సరి అయిన జవాబు. ఖనిజ నిక్షేపాలకు ప్రసిద్ధి చెందిన పీఠభూమి ఏది?
ఖనిజ నిక్షేపాలకు ప్రసిద్ధి చెందిన పీఠభూమి ఏది అంటే చోటా నాగ్పూర్ పీఠభూమి. దక్కన్ పీఠభూమి ఏంటి? ఇది అతిపెద్ద పీఠభూమి. చోటా నాగ్పూర్ ప్రసిద్ధి దేనికి చెందినది అంటే ఖనిజ నిక్షేపాలకు. మీరు మైదానాల భూభాగాన్ని ఎలా వివరిస్తారు? ఏటవ మైదానాల గురించి డిస్కస్ చేస్తున్నాము మనము. మైదానాలు ఎక్కడ ఉంటాయి? సముద్ర భాగానికి కొద్దిగా ఎత్తులో ఉన్న వాటిని మైదానాలు అంటాం. సో ఇక్కడ ఏటవాలులతో కూడిన కొండ అంటే మైదానాల్లో కొండలు ఉండవు, మొట్టమొదటిది. సెకండ్ వన్, సున్నితమైన వాలులు మరియు విశాలమైన ప్రాంతాలతో కూడిన భూములు. లేదా సి, వాలు లేకుండా ఎక్కువగా ఫ్లాట్గా ఉండడం. డి, లోతైన లోయలతో అసమానంగా ఉంటుంది. ఇది రాంగ్ ఆన్సర్. వాలు లేకుండా ఎక్కువగా ఫాలం ఫ్లాట్గా ఉండడం అంటే వాలు ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. సో ఇక్కడ బి అనేది సరి అయిన జవాబు. సున్నితమైన వాలులు అంటే ఇక్కడ వాలు పూర్తిగా లేదు అంటున్నాడు, కానీ ఇక్కడ సున్నితమైన వాలుడు కలిగి ఉండ కలిగి ఉంటుంది అంటున్నాడు. అంటే ఇది సరి అయిన జవాబు. సున్నితంగా వాలుడు కలిగి ఉండి దానివల్ల ఏమవుతుంది? వాటర్ అనేది ఆ వాలు వలన వాటర్ ఫ్లో అయ్యి అది సముద్రంలో కలవడం జరుగుతుంది. అండ్ విశాలమైన ప్రాంతాలతో కూడిన భూములు ఉంటాయి ఎక్కువగా ఇక్కడ మైదానాల్లో. అదే పీఠభూముల్లో అయితే అది కొద్ది ఎత్తులో ఉంటుంది. ఇందులో కొద్ది చిన్న చిన్న కొండలు మరియు చదునైన ప్రాంతం ఉంటుంది. అదే కొండ కొండ ఏరియాకి వెళ్ళినట్టయితే పూర్తిగా కొండలతో నిండి ఉంటుంది. కొండలు లోయలతో కూడిన ప్రాంతాన్ని కొండ ప్రాంతం అంటాం. సో ఇక్కడ బి అనేది సరి అయిన జవాబు. పన్నెండవ ప్రశ్న, పంజాబ్ మైదానాలు ఏర్పడడానికి ఏ నదులు దోహదం చేస్తాయి? గంగా మరియు ఉపనదులు, బ్రహ్మపుత్ర మరియు దాని ఉపనదులు, సింధు మరియు ఉపనదులు, గోదావరి మరియు ఉపనదులు. దీనికి సరైన జవాబు ఏంటి అంటే సింధు మరియు దాని ఉపనదులు. బ్రహ్మ గంగా మరియు ఉపనదులు రాంగ్ ఆన్సర్. బ్రహ్మపుత్ర మరియు దాని ఉపనదులు కూడా రాంగ్ ఆన్సర్. ఇక్కడ సింధు మరియు ఉపనదులు దాని ఉపనదులు మాత్రమే పంజాబ్ మైదానాల్లో ఉంటాయి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్, గంగా మైదానాలు ఏ నది ద్వారా ఏర్పడ్డాయి? సింపుల్ ఆన్సర్, గంగా మైదానాలు ఏ నది ద్వారా ఏర్పడతాయి? గంగా ద్వారా. గంగా నది నుండి మాత్రమే ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి తూర్పు వైపున ఏ మైదానాలు ఉన్నాయి? అంటే తూర్పు వైపున అంటే ఏంటి భారతదేశానికి? ఇది ఈస్ట్, ఇది వెస్ట్. సో తూర్పు వైపున అంటే ఈ ప్రాంతాన్ని తూర్పు ప్రాంతం అంటాం. ఏ మైదానాలు ఉన్నాయి అంటే తూర్పు తీర మైదానం. తూర్పు వైపున ఉండే వాటిని తూర్పు తీర మైదానం అంటాము. వెస్ట్ సైడ్ అంటే పశ్చిమ తీరాన ఉండే వాటిని పశ్చిమ తీర మైదానాలు అంటాం. అండ్ పశ్చిమ తీర మైదానాలు ఏ నీటి ప్రాంతం వెంట ఉన్నాయి? పశ్చిమ తీర మైదానాలు ఇక్కడ ఇది తూర్పు తీర మైదానాలు. ఇది ఏ నీటి ప్రాంతం ఉంటుంది అంటే ఇక్కడ బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది. ఇక్కడ బే ఆఫ్ బెంగాల్ అంటే బంగాళాఖాతం. ఇందులో బి బి అనేది దీనికి సరి అయిన జవాబు. అంటే ఈస్ట్ సైడ్. అదే వెస్ట్ సైడ్ గురించి అడిగాడు. ఇక్కడ మనకు పశ్చిమ తీరం అన్నాడు కాబట్టి ఇది వెస్ట్ సైడ్. పశ్చిమాన ఏముంటుంది అంటే అరేబియా సముద్రం ఉంటుంది. ఇది సరి అయిన జవాబు, ఏ సరి అయిన జవాబు.